నమస్తే. సేవా దర్పణ్, బంగారు నంది, అలాగే తెలంగాణ రత్న అంటూ ఎన్నో అవార్డులు గెలుచుకున్నారు. దాంతోపాటు ఆమె పరుగుతో కొన్ని వందలాది పథకాలు అయితే గెలుచుకున్నారు. ప్రస్తుతం మనతో మైలవరపు భవానీ గారు ఉన్నారు. మేడం నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, ఒక మహిళగా చాలా అంటే మీ పరుగుతోనే కొన్ని వందలాది పథకాలు సంపాదించుకున్నారు, అలాగే ఎన్నో అవార్డులు గెలుచుకున్నారు. ఇది ఎలా సాధ్యమైంది?
నేను పుట్టి పెరిగింది అంటే ఫస్టు మన తల్లిదండ్రుల్ని, మనం పుట్టిన ప్రదేశాన్ని మర్చిపోకూడదు ఎప్పుడు కూడా. నేను ఆంధ్రప్రదేశ్‌లోని ఈస్ట్ గోదావరి జిల్లాలో కాకినాడలో పుట్టి పెరిగానండి. మా నాన్నగారు శ్రీ బండారు వీర్రాజు గారు, రిటైర్డ్ ఆర్ఎస్ అండ్ పోలీస్ డిపార్ట్‌మెంటు. అలాగే మా మామయ్య గారు కూడా పోలీస్ డిపార్ట్‌మెంటు మైలవరపు గణేష్ గారు. నేను పోలీస్ డిపార్ట్‌మెంట్‌లో పుట్టి పెరిగి అయన్నీ తెలుసు నాకు. ఎలా పెరగాలి, ఎలా అంటే పోలీస్ పిల్లలకి కొంచెం ధైర్యం ఎక్కువే ఉంటది. అలాగా చిన్నప్పుడు అన్నిట్లోనూ స్పోర్ట్స్ గానీ, ఆ యాక్టివిటీస్‌లో బానే ఉండేదాన్ని. కానీ ఆ రోజుల్లో తెలీదది. అంతే. వెళ్ళటం, ప్రైజ్ తీసుకురావటం అంతవరకే. తర్వాత మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయ్యాక మా నాన్నగారికి హైదరాబాద్ AP police academy transfer అయ్యి వచ్చేసారు. మేము వచ్చేసాం. వచ్చేసిన తర్వాత నేను మ్యారేజ్ అయిన తర్వాత మనకి కొన్ని ఉంటాయి. అభిరుచులు అన్నీ ఉంటాయి. మ్యారేజ్ అయితే చాలా మంది వదిలేస్తారు. అంటే ఇంకా అప్పటితో అయిపోయిందనుకుంటారు. కానీ మనలో ఉన్న టాలెంట్ ఎప్పటికైనా సరే మనం మళ్ళీ ఏమంటారు రిఫ్రెష్ చేసుకోవడం అంటారు కదా! అలాగా మళ్ళీ మళ్ళా మొదలెడితే మనం ఏదైనా సాధించగలము. ఏదన్నా సాధన చేస్తే సాధ్యం కానిది ఏది లేదంటారు కదా! అలాగా నేను మళ్ళీ 10 ఏళ్ల తర్వాత మళ్ళీ నేను ఇంటర్ చదివి, డిగ్రీ చదివి, పీజీ చేశాను. తర్వాత నేను కంప్యూటర్ కోర్స్ చేశాను. అలా స్పోర్ట్స్ కూడా మొదలెట్టానండి. అలా అలా అంచెలంచెలుగా ఎదిగి మొత్తం ఈ అవార్డ్స్ అన్నీ తీసుకున్నాను. నేను ఈ అవార్డ్స్ వస్తాయని కూడా ఎప్పుడూ ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మనము అలా సాధన అది చేస్తా ఉంటే మనం అన్నీ ఏదైనా సరే ముందుంటే మనం దేనికోసం ఎదురు చూడక్కర్లేదు. వాటంతట అదే వస్తాయండి మనకి. ఏది కూడా మనకేదో అవార్డ్స్ వస్తాయని, గొప్పొస్తాయని అనుకోకుండా మనం ఉన్న టాలెంట్‌ని మనం మెరుగు అంటే షార్ప్ చేసుకుంటా ఉంటే మనం తప్పకుండా గుర్తింపొస్తుంది. మన టాలెంట్ వెలుగులోకి కూడా వస్తుందండి.
అంటే చాలా మంది అమ్మాయిలు ఏంటంటే పెళ్లి తర్వాత ఇక మ్యారేజ్ లైఫ్, పిల్లగాళ్ళు ఇట్లే ఆలోచించుకుంటారు. మీరు అవన్నీ దాటుకొని ఆ కష్టాలను అనుభవించి కూడా ముందుకు వచ్చారు కదా.
అవును. అయితే ఇది ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా ఉండాలి. ఇప్పుడు సపోర్ట్ లేకుండా ఎవరు ముందుకు అడుగేయలేరు. నాకు సపోర్ట్ మా హస్బెండ్ అండి. ప్రతి విషయంలోనూ కూడా తన సపోర్ట్ లేకపోతే నేను ఈరోజు ఇలాంటి స్థాయికి నేను చేరుకోలేను. ఎక్కడికెళ్ళినా సరే కొంచెం పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళని బయటకు పంపించాలంటే చాలా మంది పంపించరు. ఇటు అత్తగారు వాళ్ళు గాని, ఇటు భర్త తరపున వాళ్ళు, భర్త కొంతమంది పంపించరు. చాలా మంది అలాగే ఉండిపోతారు. నాకు మా పిల్లలు, మా తల్లిదండ్రులు, మా అత్తగారి తరపు వాళ్ళు అందరూ నా ఫ్రెండ్స్ కూడా బాగా సపోర్ట్ చేశారు. దానివల్ల నేను ఇవన్నీ సాధించానని చెప్పగలుగుతున్నాను. నేను పనిచేసే వర్క్ ప్లేస్‌లో కూడా మా ప్రిన్సిపల్ గాని, డైరెక్టర్స్ గాని, నా స్టాఫ్ గాని బాగా ఎంకరేజ్ చేస్తారు. అబ్బా! నిన్ను చూసి ఆదర్శంగా తీసుకోవాలి అంటా ఉంటే ఆ మాటలు నాకు చాలా సంతోషాన్నిస్తాయి. నేనేంటి చిన్నదానికి ఇలా అంటున్నారు, మీరు కూడా చేయండి. ఏది ఏదైనా సరే సాధించగలరని నేను చెప్తా ఉంటాను. నాకు అది గొప్పగా ఉండదు గానీ, వాళ్ళు అలా అంటుంటే కొంచెం సంతోషం అనిపిస్తది నాకు.
అంటే మీరు సాధించుకొని వెళ్ళటమే తప్ప నాకు ఈ పొగడ్తలు అవసరం లేదంటారు.
అంటే అది ఇష్టం. మనకి ఏదైనా ఇష్టమైన పని కష్టంగా అనిపించదు. మనం ఏదైనా అంటే ఈ స్పోర్ట్స్ అని కాదు, ఏదైనా ఎవరిలో ఉన్న వాళ్ళ టాలెంట్ కొంతమందికి డాన్స్ చేయటం ఉంటది, పాటలు పాడటం ఉంటది. అది ఈ ఏజ్ వచ్చాక ఆపేద్దాం అనేసి అనుకోకుండా ఎప్పుడన్నా చేయొచ్చు. ఇప్పుడు సోషల్ మీడియా చూస్తుంటాం, ఇన్‌స్టాగ్రామ్‌లో గాని, యూట్యూబ్‌లో గాని ఏజ్‌కి సంబంధం లేకుండా అందరూ వాళ్ళ వాళ్ళ టాలెంట్‌ని చూపిస్తున్నారు. మంచి పేరు కూడా సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు కదండీ.
ఇంటి దగ్గర చూసుకుంటే తల్లిదండ్రులు అంటే మా పిల్ల ఏది చేసినా మాకు సంతోషమే, తను ఏది సాధించినా మేము గర్వంగా ఫీల్ అవుతాం అని చెప్పేసి తల్లిదండ్రులు మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఊళ్ళో ఉన్న జనాలు కానీ వాళ్ళు ఎవరు అట్లా అనుకోరు కదా, ఆడపిల్లని ఏంది నేను ఎట్లా పంపుతుండేంది అంటే ఆడపిల్లని తక్కువ చేసి మాట్లాడే సందర్భాలు కూడా ఉంటాయి కదా.
ఆ! ఉంటాయి. ఏంటంటే కొంతమంది ఈ ఏజ్‌కి అవసరమా? ఈ ఏజ్‌కి మీకు అవసరమా? దానివల్ల నీకేంటి ఉపయోగం? కొంచెం రెడీ అయినా సరే, ఈ ఏజ్‌లో ఇలా రెడీ అవుతున్నారు. ఇలా రెడీ అవ్వచ్చా? పెళ్లయిపోయింది, పిల్లలున్నారు. కొంతమంది డ్రెస్‌లేసుకోవటం, హెయిర్ కట్ చేసుకోవటం, బ్యూటీ పార్లర్‌కి వెళ్ళటం ఇలా అందరూ చాలా మంది విమర్శించారు నన్ను. కానీ నన్ను ఒక 15 సంవత్సరాల క్రితం విమర్శించినోళ్ళు వాళ్ళ ఇంట్లో ఒక బ్యూటీ పార్లరే పెట్టారు చూసాను. అంటే ఇంట్లో అన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి గదా! అవన్నీ కొనుక్కొని పెట్టుకున్న రోజులు గూడా ఉన్నాయి. ఒక హెయిర్ డై యేసుకున్నా సరే నవ్వేవారు. ఒక ఐబ్రో చేయించుకున్నప్పుడు కూడా నవ్వేవారు. లిప్‌స్టిక్ పెట్టుకుంటే ఛీ! అదేంటి అంటే ఇదివరకు రోజుల్లో 15, 20 ఏళ్ల క్రితం లిప్‌స్టిక్ యేసుకుంటే కొంచెం ఆడోళ్ళని ఏంటో ఇది యేసుకుంటున్నారు మంచోళ్ళ కదా అన్నట్టు చూసే రోజులు కూడా ఉన్నాయి. అటువంటి రోజులు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళది కామన్ అయిపోయింది. నన్ను అన్నవాళ్ళు నాకంటే బాగా రెడీ అవుతున్నారు. మనం ఎప్పుడన్నా ఒకళ్ళని విమర్శించినప్పుడు అంటే మనల్ని విమర్శించినప్పుడు ఏమీ ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే మనం ఎవరినైనా మనం నచ్చిన పనులు ఒకళ్ళకి అంటే ఒకళ్ళకి బాధ అనిపించకుండా, ఒకళ్ళని హర్ట్ చేయకుండా ఉంటే మనం ఏదైనా మనకు నచ్చిన పనులు మనం చేసుకోవచ్చండి. ఎవరైనా ఏదో విమర్శిస్తున్నారని మనం దేంట్లో కూడా ఆగిపోకూడదు. వాళ్ళు తర్వాత మనకన్నా బాగా చేసినోళ్ళు కూడా ఉంటారు. చూసాను నేను చాలా మందిని చూసానండి అలాగా.
మేడం, చాలామంది ఏంటంటే ఆడపిల్ల బయటికి వెళ్తుంది అనగానే రకరకాలుగా చూసే మనుషులు ఉన్నారు. ఇప్పుడున్న అప్పుడు సమాజంలో ఉన్నారు, ఇప్పుడున్న పరిస్థితులలో కూడా ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితులలో మీరు ఇట్లా పరుగు పందాలని చెప్పేసి ప్రతి చోటకి వెళ్తూ ఉంటారు, అథ్లెటిక్స్ సంబంధించి వెళ్తూ ఉంటారు కదా, ఈ వెళ్ళే సందర్భంలో మీకు అట్లాంటి కామెంట్స్ ఏమైనా ఎదురయ్యాయి?
అంటే కామెంట్స్ ఏం కాదండి. ఫస్టు ఇంట్లో పేరెంట్స్ పిల్లలకి ధైర్యం చెప్పాలి. మా ఇంట్లో మా అమ్మగారు గాని, నాన్నగారు గాని చిన్నప్పుడు నన్ను ఇలా నువ్వు ఆడపిల్లవి, ఇలా చేయకూడదు, అలా వెళ్ళకూడదని ఎప్పుడూ చెప్పలేదు గనక, బయట ఎవరేమన్నా సరే పట్టించుకోకూడదు. అటు పట్టించుకోము. అంటే ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి మనకి సపోర్ట్ ఉండాలి ఫస్టు. పర్వాలేదమ్మా నువ్వేమన్నా చేయగలవు, నువ్వేం పట్టించుకోవద్దని ఏ రోజైతే తల్లిదండ్రులు చెప్పారో ఒక ఆడపిల్లకి గాని, అబ్బాయి అయినా సరే చెప్తే బయట సమాజం ఎవరేమైనా సరే మనకి పట్టించుకోము, ధైర్యంగా ఉంటాం.
అంటే అక్కడ తల్లిదండ్రుల సపోర్ట్ ఉంటుంది. మరి మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు, పిల్లల తర్వాత మళ్ళీ ఇట్లా అథ్లెటిక్స్ సైడ్ రావాలి అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. ఇంకేం పని లేదా, మళ్ళీ పరుగు పందాలనుకుంటే అటు ఇటు తిరుగుతుంది అని చెప్పేసి మీ మ్యారేజ్ తర్వాత ఏమన్నా అట్లాంటివి ఏమన్నా ఎదుర్కొన్నారు?
అంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్‌తో వెళ్ళాను. బయటన్నారు. చాలా మందన్నారు. "ఈ వయసులో పరుగులు అవసరమా? దానివల్ల ఉపయోగం ఏంటి?
పిల్లల్ని వదిలేసి ఊరు అన్నీ తిరుగుతున్నారు అనేసి అన్నారు. కానీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్‌తో వెళ్ళాను. అవన్నీ పట్టించుకుంటే మనం ఈరోజు ఇలా బయటికి వెళ్ళలేం, తిరగలేము. ఇది పరుగు పందాలే కాదు, ఏదన్నా సరే మనకి మనసులో ఏదైనా ఆనందంగా ఉంటేనే కదా బయట చేయగలము. మానసిక ఆనందం అండి ఇది. ఎవరో వేరే వాళ్ళ గురించి మన ఆనందం పాడు చేసుకోకూడదు. ఇంకోటి 10 మంది 10 రకాలుగా అంటారు. కానీ మనకి ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు ఆ అన్న 10 మందిలో ఒక్కడు కూడా వచ్చి మనకి ఏది సహాయం చేయరు. అందుకని బయట వాళ్ళన్న మాటలు, సమాజంలో ఇలా కొంతమంది అంటారు. అటువంటి మాటలు అస్సలు పట్టించుకోకూడదు.
అంటే పలు రకాల సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు అన్నారు.
ఈ కరోనాకు ముందు నుంచే మేము అంటే కొంచెం లాస్ అయ్యాం బిజినెస్‌లో. తర్వాత మేము ఒకటి ఇందిరమ్మ ఇల్లు అంటారు, గవర్నమెంట్ హౌసెస్. గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో ఫ్లాట్‌లో కట్టుకున్నాం. ఇల్లు కట్టుకున్నాం. ఆ ఏరియాలో ఏమైందంటే కొంచెం పిల్లలు గుడిసెల్లో ఉన్న పిల్లలు వాళ్ళు చదువు చదవకుండా కొంచెం మాటలు కూడా ఎక్కువగా వల్గర్‌గా మాట్లాడేవారు. స్కూల్‌కి వెళ్ళకుండా బయట తిరుగుతా ఉండేవారు. నాకనిపించిందన్నమాట. వీళ్ళని మనకి మన తల్లిదండ్రులు చదువు ఫ్రీగానే చెప్పించారు. స్కూల్‌కంటే ఫీజులు కట్టారు గానీ మన దగ్గర ఎప్పుడన్నా మన పేరెంట్స్ మన దగ్గర డబ్బులు తీసుకోరు కదా! నేనెందుకు ఆ పిల్లలకి ఫ్రీగా నాకొచ్చిన చదువు చెప్పకూడదనిపించి మా ఏరియాలో ఉన్న పిల్లల్ని నేను తీసుకొచ్చి ట్యూషన్ చెప్పడం.
అంటే ట్యూషన్స్ అట్లాంటివి.
ట్యూషన్ కంటే చదువుకున్న వాళ్ళకి బయట ఎలా ఉండాలి? బయట ఎలా మాట్లాడాలి? ఎలా చదువుకోవాలి? అంటే మంచి పద్ధతులు. పెద్దల్ని గౌరవించడం, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి? పక్క వాళ్ళతో ఎలా ఉండాలి? ఇంకా అమ్మాయిలకైతే గుడ్ టచ్, బ్యాడ్ టచ్ మీరు వినే ఉంటారు. అవి కూడా నేర్పించడం. వాళ్ళకి స్నాక్స్ గాని, కొన్ని పాటలు నేర్పించడం, బయటికి తీసుకెళ్ళటం, బుక్స్ ఇవ్వటం, బట్టలు ఇవ్వటం, ఏదైనా రకరకాల పండగలొస్తాయి. వాటికి ఆటల పోటీలు పెట్టి వాళ్ళకి బహుమతులు, సర్టిఫికేట్స్ ఇవ్వటం, గెస్ట్‌లని పిలిపించడం అన్నీ నేను సొంతంగానే చేస్తున్నానండి.
అంటే మీరుండే ఏరియాలో ఇవన్నీ చేస్తూ ఉంటారు.
నేను చేస్తున్నాను. గోసేవ చేస్తాను. అనాథాశ్రమాలకు వెళ్తుంటాను. ఇవన్నీ నేను చాలా తక్కువ బయటకు చెప్పే తక్కువ. అంటే ఆల్రెడీ పేపర్‌లో, న్యూస్ ఛానెల్‌లో వచ్చింది చాలా మందికి తెలుసు. కానీ నేను ఎవరి దగ్గర కూడా నేను నాకు ఈ హెల్ప్ చేయండి అని ఇంతవరకు నేను ఎవరిని అడగలేదు. ఎవరి దగ్గర తీసుకోలేదు.
అంటే చాలా మంది ఏంటంటే గింతంత సాయం చేసి మేము ఏదో కొండంత చేసామని చెప్పుకుంటారు. మీరు చాలా చేస్తూనే ఎవరికి చెప్పకుండా ఉంటాం.
అంటే ఎలా ఉంటుందంటే చాలా మంది తెలీదు. ఈ సోషల్ సర్వీస్ చేయటము అనుకుంటారు. ఎవరన్నా సపోజ్ అడిగామనుకోండి, ఏదైనా హెల్ప్ అడిగితే ఇలాగే అందరి దగ్గర తీసుకుంటుంది, ఈ డబ్బులు ఎంత సంపాదిస్తుంది అనుకుంటారు. మనం చేసేది మంచి కాస్త వాళ్ళు వేరేగా చెడుగా ఆలోచిస్తారు. ఈ రోజుల్లో ఎంత మంచి చేసినా ఏదో ఒకటి మాట అంటా ఉంటారు.
ఖచ్చితంగా.
నేను సిబిఐటి కాలేజ్‌లో వర్క్ చేస్తానండి. నేను ప్రైవేట్ ఎంప్లాయీని. ఆ కాలేజ్‌లో జూనియర్ అసిస్టెంట్ కింద వర్క్ చేస్తాను. నాకొచ్చిన శాలరీతో నేను నా సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఎవరి దగ్గర కూడా నేను డబ్బులు తీసుకోవట్లేదు. నాకున్న మనీతోనే నేను ఈ ట్రస్ట్‌ని కూడా నడిపిస్తున్నానండి నేను.
అంటే ఇప్పుడు ఒక ఫౌండేషన్ అనేది స్టార్ట్ చేశారా?
రిజిస్ట్రేషన్ అయ్యి 3 ఇయర్స్ అయింది. కానీ అంతకుముందు ఎప్పుడో ఒక 6 ఇయర్స్ కరోనాకు తెలుసు కదా! అప్పటికి ముందే ఈ గోసేవ గాని అన్నీ చేస్తున్నాను నేను. కొంతమంది ఫండ్స్ ఇప్పిస్తానని మోసం చేసినోళ్ళు కూడా ఉన్నారు నా దగ్గర.
అంటే మీ సార్ కూడా, అంటే ఇప్పుడు సార్ ఏం చేస్తున్నారంటే కరాటీలో సార్ కూడా
తను ఇంటర్నేషనల్ మెడలిస్ట్ అండి. తను పంజాగుట్టలోనూ సీనియర్ అకౌంటెంట్ వర్క్ చేస్తారు. అందులోకి తైక్వాండో కూడా స్టూడెంట్స్‌కి నేర్పిస్తారు. తను నేషనల్ రిఫరీ కోచ్ కూడా.
అంటే మీరు నేర్చుకోవడమే కాదు, మీ వారు కూడా ఈ తైక్వాండోలో ఉన్నారు. అలాగే మీ పిల్లలు కూడా కరాటే బ్లాక్ బెల్ట్స్ అని.
అవునండి. నాకు ఇద్దరమ్మాయిలు. ఇద్దరమ్మాయిలు కూడా బ్లాక్ బెల్ట్ అంటే చిన్న అమ్మాయి స్టేట్ లెవెల్ గోల్డ్ మెడలిస్ట్. ఇద్దరు బ్లాక్ బెల్ట్ హోల్డర్స్. ఇంకా క్లాసికల్ సింగింగ్ నేర్పించాను. వాళ్ళు డ్రాయింగ్ మంచి ఆర్టిస్టులు, బాగా చదివించానండి వాళ్ళని.
అంటే సొసైటీలో ఎవరి దగ్గర చేయి చాపకుండా ధైర్యంగా బతకాలి అని చెప్పేసి అయితే నేర్పించుకుంటారు.
ఆ! వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ధైర్యంగానే ఉన్నారు. నాకంటే బాగా ధైర్యం అండి వాళ్ళకి.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తున్నారండి పిల్లలు?
మా అమ్మాయి ఎంటెక్ చేసింది. మ్యారేజ్ అయిపోయింది. నాకొక మనవడు. తను గూగుల్‌లో జాబ్ చేసింది. ఇప్పుడు ఏమైందంటే బాబు కోసం రిజైన్ చేసింది. చిన్నమ్మాయి బీఆర్క్ ఆర్కిటెక్చర్ చదువుకుందండి. ఈ ఇయర్ ఎంఎస్ చేయడానికి బయట కంట్రీస్‌కి వెళ్దామని ట్రై చేస్తుంది.
అంటే ప్రస్తుత సమాజంలో ఏంటంటే చాలా మంది అమ్మాయిలు భయపడుతూ బతకాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అలాంటిది కాకుండా మీరు పిల్లల్ని చిన్నప్పటి నుంచే ధైర్యంగా తయారు చేశారు. మరి ఇప్పుడున్న సమాజంలో ఉన్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
ఎలాంటి జాగ్రత్తలంటే ఇప్పుడు ఎవరి పిల్లలకి వాళ్ళకి ముద్దు తల్లిదండ్రులకి. ఏం చేస్తారంటే కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ లైఫ్‌లో కొన్ని తప్పులు చేయొచ్చు. చేసినప్పుడు ఏమనుకుంటారంటే నేను చేసిన అంటే మేము చేసిన తప్పులు మా పిల్లలు చేయకూడదు అనుకుని కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తారు. అమ్మ ఆ అబ్బాయి వాళ్ళతో మాట్లాడుతుంది ఇలాగంట, ఆ అమ్మాయి ఇలా మాట్లాడుతుంటే ఇలాగంట, ఇలా చేయకూడదని చెప్తే పిల్లలు ఏమనుకుంటారంటే ఛీ ఏంటి మా పేరెంట్స్ ఎప్పుడు ఇదే చెప్తున్నారు, అమ్మ భోజనం చేసినప్పుడు చెప్తున్నావు. ఇంకా కొంతమంది విసుక్కుంటా ఉంటారు. మనకి ఈ రోజుల్లో పిల్లలతో మాట్లాడడానికి టైం ఉండట్లేదు. ఇద్దరు ఎంప్లాయీస్ అవుతున్నప్పుడు మనకి పిల్లలు దొరికేది పొద్దున్నో లేకపోతే సాయంత్రం భోజనం చేసే టైంలో చెప్తారు. పిల్లలు కొంచెం తల్లిదండ్రుల మాట చెప్పింది ఆలకిస్తే బాగుపడతారు. అదే తల్లిదండ్రుల మాట చెప్పింది వినలేదనుకోండి, ఆ పిల్లలు చాలా ప్రమాదాల్లో పడిన పిల్లల్ని కూడా చూశాను నేను.
అంటే ఇప్పుడు చూసుకున్నట్టే చాలా కాలేజీలు అంటే గర్ల్స్ కాలేజీలల్లా ఆ బాత్రూంల నుంచి తొంగి చూడటాలు, ఇట్లాంటి సీసీ కెమెరా ఏర్పాటు చేయటాలు చేస్తున్నారు. ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవట్లేదు అంటారు?
ప్రభుత్వాలు పట్టించుకుంటాయండి. ప్రభుత్వాలు కాకుండా ముందు యాజమాన్యాలు పట్టించుకోవాలి. అన్నీ చెక్ చేయాలి. ప్రభుత్వం ఎంతమందికని చూస్తదండి? ప్రభుత్వం చర్యలు తీసుకోగలదు కానీ యాజమాన్యం ఉంది. వాళ్ళ గవర్నమెంట్స్ కూడా రిజిస్ట్రేషన్ అయ్యి చేయించుకుని ఉంటుంది కదా! ఈ కాలేజీలే పట్టించుకోవాలి ఫస్ట్. ప్రభుత్వం తర్వాత చర్యలు తీసుకుంటది. ప్రభుత్వం అందరిని కాపాడు
అంటే కాలేజీ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి కదా ఖచ్చితంగా.
తీసుకుంటదండి. దానికి ప్రూఫ్స్ దొరకాలి కదా! ప్రూఫ్స్ ఖచ్చితమైన దొరికితే ఖచ్చితంగా చర్య తీసుకుంటది. ప్రభుత్వాల మీద గబుక్కున నిందలేయకూడదు. ఎంతో కష్టపడితే గాని ఒక ప్రభుత్వం నిలబడదు. చిన్న విషయానికి ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ గవర్నమెంట్ అయినా సరే తీసి పడేస్తారు. చిన్నదే ఏదైనా మిస్టేక్ అయితే ట్రోల్ చేస్తారండి. ప్రభుత్వం ఎంత కష్టపడి పదవులు అలంకరించిన వాళ్ళు ఒక తప్పొస్తే వాళ్ళు ఎంతో బాధపడతారు, భయపడతారు. కానీ ప్రభుత్వాన్ని ఏ ప్రభుత్వాన్ని కూడా ఎప్పుడు ఏమనకూడదు.
అంటే చూసుకున్నట్టు ఈ 2 సంవత్సరాలలో దాదాపు మంది చాలా కాలేజీలల్లో అమ్మాయిలు కూడా రోడ్లకు వచ్చి మాకు ఇలా జరుగుతుంది అని చెప్పుకోలేని పరిస్థితి ఉంది. దాదాపు ఒక కాలేజీలో చూసుకుంటే 300 మంది అమ్మాయిల వీడియోలు ఉన్నాయని చెప్పేసి కూడా మొన్న కొద్ది రోజుల క్రితం కేసులు అవడం కూడా జరిగింది.
అవి చర్యలు తీసుకుంటే ప్రూఫ్స్ ఉండాలి కదా! ప్రూఫ్స్ దొరికితే ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుంటారు. ఇప్పుడు బయటకొచ్చింది ఇదివరకులాగా ఆడపిల్లలు గాని ఎవరు భయపడట్లేదు. ప్రతీదీ మీడియా మీద కోసం చూసే ఉంటారు. మీడియా వచ్చిన తర్వాత అన్నీ ఇప్పుడు మొబైల్‌లో గాని అన్నీ ఉన్నాయి. వీడియోలు అన్నీ ఉన్నాయి.
గబుక్కుని బయటకు వస్తున్నారండి. ఇదివరకులా చేతులు కట్టుకుని భయపడి ఇంట్లో కూర్చోట్లేదు. చిన్న విషయం కూడా మీడియా ముందుకి వచ్చేస్తున్నాయి.
అంటే ఏదైనా సమస్య వస్తే మీడియాతో పంచుకుంటున్నారంట.
మీడియాతో పంచుకుంటున్నారు. మీడియా చాలా ఉపయోగపడుతుంది.
అయితే అమ్మాయిలు కూడా ఈ మీడియా దాకా రాకుండా వాళ్ళు ఇంకా అంటే వాళ్ళంతటా వాళ్ళు సెల్ఫ్గా ధైర్యంగా ఉండాలి అంటే ఏం చేస్తే మంచిది అంటారు?
ధైర్యంగా ఉండి ఖచ్చితంగా భయపడకుండా అన్ని చెప్పాలి. భయపడకూడదు ఒకరికి. మనం వెళ్ళిన చోట మనమే చూసుకోవాలి. ఎవరో వచ్చి మనకి ఏమి చేయరు. మన రక్షణ మనమే చూసుకోవాలి. ఎవరు పక్క వాళ్ళు చూస్తారు, వాళ్ళు చూస్తారు, ఎవరో వస్తారని కాదు. మన రక్షణ మనమే తీసుకోవాలి.
అంటే ఒకరు ఏదైనా మాట్లాడారంటే సీరియస్గా వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళాలా?
సీరియస్గా ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు మనం బయట సమాజంలోకి వెళ్ళామనుకోండి, ఎవరు వెళ్ళేటోళ్ళో మనకి ఎవరు చెప్పక్కర్లేదు. వాళ్ళ చూపులు వాళ్ళ చేతలు మనకు ఖచ్చితంగా చెప్పేస్తాయి. మనం అంచనా వేసేయచ్చు. మీరు ఎలాంటి నేను చెప్పగలను అన్న ఇది మనకు తెలిసిపోతుంది. అది చూసుకుని ముందే కట్ చేస్తే, ముందే వార్నింగ్ ఇస్తే వాళ్ళ జోలు మన జోలికి వాళ్ళు రారు.
మేడం భవానీ గారు, ఇప్పుడు దాదాపు మీరు చాలా అవార్డ్స్ అలాగే పథకాలు కూడా గెలుచుకున్నారు. అంటే ఇప్పటి వరకు ఎన్ని పథకాలు వచ్చినాయి మీకు?
అంటే నాకు కౌంట్ తెలియదండి. చాలా మెడల్స్ వచ్చాయి, బ్రాంజ్, గోల్డ్, సిల్వర్ అని. నేను నేషనల్ మెడల్స్ కూడా నాకు 4 సార్లు వెళ్ళాను నేషనల్స్కి నేను. నాకు ఒకటి ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడాలని ఒక లక్ష్యం ఉంది. అది ఆడితే నాకు కొంచెం సాటిస్ఫై ఉంటుంది. మెడల్స్ అయితే కౌంట్ చేసుకోలేదని చాలా ఉన్నాయి. ఇంటి నిండా మెడల్స్ కానీ, అవార్డ్స్ కానీ, మెమోంటోస్ కానీ. నాకు తెలంగాణ సేవారత్న అవార్డు ఉంది, ఉమెన్స్ ఇన్స్పిరేషన్ అవార్డు ఉంది, ఇంకా నంది అవార్డు ఉంది. ఇలా చాలా అవార్డ్స్ ఉన్నాయి. మదర్ తెరేసా, గిడుగు రామమూర్తి పంతులు, సేవా రంగంలో కానీ క్రీడా రంగంలో కానీ రెండింటిలో కూడా నాకు వివిధ రకాల అవార్డ్స్ వచ్చాయండి నాకు.
అంటే చాలా అవార్డ్స్ వచ్చి కూడా ఇంతవరకు చాలా మందికి తెలియని పరిస్థితి ఉంది కదా.
అదే అంటే నేను ఎక్కువ చెప్పుకోవడం ఇష్టం లేదు ఇదివరకు కూడాను. ఈ చుట్టుపక్కల గుర్తించి నెమ్మది నెమ్మదిగా అంటే నేను ఈ ఎప్పుడైతే ట్రస్ట్ స్టార్ట్ చేశానో గెస్ట్లు వస్తారు. గెస్ట్లు వాళ్ళ ఫొటోస్ పేపర్లో వేయించుకోవడం ద్వారా నేను బయటకు వచ్చాను చెప్పాలంటే. మేము ఎవరో ఒకరు వస్తారు, ట్రస్ట్కి పిలుస్తాను మా స్టూడెంట్స్ కోసం. వాళ్ళు పేపర్లో వేయించుకోవడం వల్ల, మీడియా వల్ల, అసలు మీడియా వల్ల నేను బయటకు వచ్చాను. ప్రింటింగ్ మీడియా కానీ ఈ డిజిటల్ మీడియా కానీ వచ్చినందుకు నేను ఈ మీడియా నన్ను బయట పెట్టిందేమో.
ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్స్కి మీలాంటి వాళ్ళు కనపడితే ఇంకా చాలా ఇన్స్పిరేషన్ కనపడుతుంది. ఎందుకంటే మీరు తెలియకపోవడం అనేది అరే మనం కూడా ఏం సాధించలేకపోతున్నాం అనేది చాలా మందిలో నెగిటివ్ ఉంటుంది కదా. మీలాంటి వాళ్ళు బయటకు వచ్చి చెప్తుంటేనే అమ్మ ఆడపిల్లలు ఇది ఏదైనా సాధించవచ్చు అని చెప్తేనే కదా తెలిసేది.
అవును, నేను చెప్తాను. అంటే తెలిసిన వాళ్ళకి చాలా మందికి చెప్తాను నేను. ఏది అంటే ఎవరిని పట్టించుకోవద్దు, మీ టాలెంట్ మీరు ప్రూవ్ చేసుకోండి, దానికి వయసుతో సంబంధం లేదని కూడా చెప్తాను. చాలా మంది అంటుంటారు మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకోవాలి, మీరే మాకు ఇన్స్పిరేషన్ అంటూ ఉంటారు. నాకు కొంచెం సంతోషం అనిపిస్తుంది. వాళ్ళు కూడా చెప్తా ఉంటాను, నేనేం లేదని మీరు కూడా చేయండి, మీకు కూడా వస్తాయని చెప్తా ఉంటాను.
మేడం భవానీ గారు, మరి తర్వాత మీరు ఇంకా అంటే మెడల్స్తో పాటు ఇంకేం చేయాలి అనుకుంటున్నారు సొసైటీకి?
సొసైటీకి ఏం లేదండి, నేను ట్రస్ట్ ఉంది కదా, ఆ గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లల్ని నేను వాళ్ళని చేరదీసి కొంచెం వాళ్ళకి ఎడ్యుకేషన్ అది ఇద్దాం అనుకుంటున్నాను. నేను ఎన్నాళ్ళు జాబ్ చేస్తానో తెలీదు. ప్రైవేట్ జాబ్స్ కదా! జాబ్‌తో పాటు ఇది చేస్తున్నాను నేను. కంటిన్యూగా అంటే పూర్తిగా నేను ఈ సోషల్ సర్వీస్‌కి, అంటే నేను చారిటబుల్ ట్రస్ట్ ఉంది కదా! దానికి నా సమయం కేటాయిద్దాం అనుకుంటున్నాను. ఆడపిల్లలకి గవర్నమెంట్ స్కూల్‌లో చదువుకునే పిల్లలు పూర్ ఉంటారు కదా! వాళ్ళకి సహాయం చేద్దాం అనుకుంటున్నాను నేను.
ఇప్పుడున్న ప్రస్తుత సొసైటీలో అబ్బాయిలతో పాటు అమ్మాయిలు కూడా ఇద్దరు సమానమే అని చెప్పేసి అన్నారు. అయినా కానీ ఆడపిల్లల్ని వెనక్కి నెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాంటి అంటే మనం వెనక కాదు ముందుకు నడవాలి అని చెప్పేసి ధోరణిలో ఆడపిల్లల్ని ముందుకు తీసుకెళ్ళాలంటే మీరు ఏం చెప్తూ ఉంటారు వాళ్ళకి?
నేను అంటే కొంత మారింది సమాజం. కొంత ఏంటంటే చాలా మట్టుకు మారింది. ఇదివరకు అమ్మాయి, అబ్బాయి తేడా ఉండేది గానీ, ఇప్పుడు పర్వాలేదు. అమ్మాయిని, అబ్బాయిని అంటే ఇద్దరే పిల్లలు ఉంటున్నారు. వాళ్ళని సమానంగానే చూస్తున్నారు చాలా మటుకు. 90% వరకు బానే చూస్తున్నారు. ఎక్కడో కొన్ని చోట్ల గాని. అమ్మాయిలు కూడా మీరు చదవగలరు అంటే వాళ్ళకి తెలీదు. ఏం చదవాలి? కొంతమంది 10థ్‌తోనే, 7థ్‌తోనే ఆపేసినోళ్ళు. వాళ్ళకి నేను నవోదయ రాయించడం, గురుకుల రెసిడెన్సీలు ఉంటాయి. వాటిల్లోని ఎగ్జామ్ రాయించడం, వాళ్ళకి టెస్టులు పెట్టడం అన్నీ చేస్తున్నాను నేను. నా ద్వారా ఇద్దరు ముగ్గురు రెసిడెన్షియల్ స్కూల్‌లో జాయిన్ అయ్యారండి. వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాను. వాళ్ళ పేరెంట్స్‌ని పిలిచి మాట్లాడటము, వాళ్ళు రెగ్యులర్‌గా ట్యూషన్‌కి వచ్చేలా చేయటం, స్కూల్‌కి వెళ్ళేలా చేయటం నేను చేస్తున్నాను నేను.
అంటే ఇప్పుడు ఉన్న రోజుల్లో ఏంటంటే చాలామంది సోషల్ మీడియాకి అలవాటు అవ్వటం, సోషల్ మీడియా ద్వారా బాగుపడిన వాళ్ళకంటే లైఫ్లు చెడగొట్టుకున్న వాళ్ళే చాలామంది ఉన్నారు. ఈ కోవలో చాలామంది అమ్మాయిలు కూడా ఉన్నారు. అలాగే డ్రగ్స్ బానిస అవ్వటం ఇట్లా చేస్తూ ఉంటారు కదా చాలామంది. వాళ్ళు ఎప్పుడన్నా మీకు కలిసినప్పుడు కానీ ఇట్లా చెప్తారమ్మా ఇట్లా చేయకూడదు అని?
నేను చూస్తుంటానండి. వర్క్ చేసిన దగ్గర గాని, వేరే చోట గాని చాలా మంది పిల్లల్ని బస్‌లోను, ఆటో‌లోను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. వాళ్ళు మొబైల్ పట్టుకుని వాళ్ళు దిగవలసిన స్టేజ్ ఉంటుంది. స్టాప్ దిగరు, వెళ్ళిపోతా ఉంటారు. ఈ రోజుల్లో మొబైల్ వచ్చాక ఏమవుతుందంటే డేట్ అడిగితే చెప్పలేకపోతున్నారు. ఈ రోజు డేట్ ఏంటంటే మొబైల్ చూస్తే గాని చెప్పలేకపోతున్నారు. ఎగ్జామ్‌కి వచ్చినప్పుడు కూడా చెప్పలేకపోతున్నారు. అంటే ఆ రోజు ఎగ్జామ్ ఉందని తెలుసు. ఏ డేటో చెప్పలేకపోతున్నారు. టైం అడిగినా సరే మొబైల్, ప్రతీదీ మొబైలే. ఈ మొబైల్ కొంచెం తగ్గించుకొని మనం చదువు మీద మనం ఏదైతే చేసామో దాని మీద ఫోకస్ పెడితే తప్పకుండా మనం సక్సెస్ సాధించొచ్చు. ఈ మీడియా చాలా బానిసలైపోయారండి అందరూ గూడాని. పేరెంట్స్ కూడా చెప్తా ఉండాలి. కరోనా దగ్గర నుంచే బాగా సోషల్ మీడియాకి అలవాటు పడిపోయారు. దాంట్లో నుంచి బయట పడినప్పుడే మనం ఏదన్నా కొంచెం ముందుకు వెళ్ళొచ్చు. లేకపోతే చాలా మంది బాగా టాలెంటెడ్ ఉన్న వాళ్ళు కూడా ఈ సోషల్ మీడియా వచ్చాక డౌన్ అయిపోయిన వాళ్ళు కూడా చాలా మందిని చూశాను పిల్లలు.
మరి ఇప్పుడు పిల్లల విషయంలో పేరెంట్స్ కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంట?
జాగ్రత్తలంటే పిల్లలకి పేరెంట్సే ఒక రకంగా అన్ని అలవాట్లు చేస్తున్నారు. అంటే మా పిల్లలు కష్టపడకూడదు, మేము ఎంతో కష్టపడ్డాము. వాళ్ళు కష్టం నేర్పట్లేదు. ఆడపిల్లలు గాని, మగపిల్లలు గాని వంట పనులు రావు. ఒక పక్కనున్న షాప్‌కెళ్ళి కూరగాయలు కూడా తెచ్చుకోలేకపోతున్నారు. అంటే భయపడుతున్నారు. ఇంకా ఈ మొబైల్ చూస్తా కూర్చో అన్నీ ఆన్‌లైనే కదా ఆర్డరు. జొమాటోలు, స్విగ్గీలు ఫ్లిప్‌కార్ట్, అమెజాన్ అన్ని ఆర్డర్‌లు, బట్టల దగ్గర నుంచి తిని ఫుడ్ వరకు అన్నీ ఆర్డర్‌లోనే చేసి తెచ్చుకున్నారు. కొంచెం పిల్లల్ని బయటకు పంపించి, ఒక ఇల్లు తుడటం, ఒక గిన్నెలు తోమటం, ఒక వంట చేయడం నేర్పిస్తే చాలా మంచిది పిల్లలకి. ఈ ఆర్డర్‌ల ఫుడ్ బయట హెల్త్ కూడా బాగోట్లేదు కదండీ. చిన్న చిన్న పిల్లలకి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఇవన్నీ పేరెంట్స్ కొంచెం అలవాటు తప్పిస్తే మంచిది. పేరెంట్స్ దగ్గరుండి పిల్లలకి అన్ని పనులు బయటికెళ్ళి షాపుకెళ్ళి కొన్ని కొనుక్కునేలా కూడా చేయాలి. అన్నీ ఆన్‌లైనే, ఏదన్నా ఒకటి అడిగితే 100 కొని తెస్తున్నారు ఈ రోజుల్లో. మా చిన్నప్పుడు ఒక పెన్సిల్ అయిపోతే అది ఇంట్లో పేరెంట్స్‌ని అడగడానికి చాలా భయపడేవాళ్ళం. డబ్బులు లేక కాదు. అంత జాగ్రత్తగా అంత భయపడుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఒక పెన్సిల్ అడిగితే పెన్సిల్ బాక్సులు తెచ్చి పడేస్తున్న రోజులివి. పిల్లలు కష్టపడకూడదు, కష్టపడకూడదు అంటున్నారు. కష్టం కొంచెం నేర్పిస్తే వాళ్ళు కొంచెం ధైర్యంగా ఉంటారు. బాధ్యత కూడా తెలుస్తుంది.
అంటే ఇంటి పనులు, వంట పనులు అట్లాంటివి చేపిస్తే ఏంటంటే సొంత పనులైనా అలవాటు అవుతాయి, బద్ధకం అనేది వదిలేసి.
చేయాలి. ఆ! పొద్దున్నే లేపాలండి పిల్లల్ని. పిల్లలేం చేస్తున్నారు, రాత్రి 12 గంటల వరకు మొబైల్ చూస్తా కూర్చుంటున్నారు. పొద్దున్నే 7 గంటల వరకు లేవట్లేదు. అది మరి పేరెంట్స్ కూడా గమనించాలి గదా! ఫస్టే అది ఆపేస్తే పిల్లలు తొందరగా లేచేలాగా వాళ్ళకేదైనా యాక్టివిటీ చెప్పాలి. అమ్మ వాకలు తుడమ్మా, అబ్బాయి అయితే జాగింగ్‌కెళ్ళండి. మగపిల్లలు కూడా పని నేర్పించాలి. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది వేరే కంట్రీస్‌కెళ్తున్నారు. వేరే ఊర్లెళ్తారు జాబులకి. అప్పుడు ఒక రూమ్ తీసుకొని వంట చేయాలంటే బయట కర్రీ పాయింట్ దగ్గర తెచ్చుకుంటే వాళ్ళకి కష్టమే గదా! ఆరోగ్యానికి మంచిది కాదు గదా! వాళ్ళు కూడా చిన్న చిన్న వంటలు నేర్పించాలి. అబ్బాయిలు గాని, అమ్మాయిలు గాని. రేపు మ్యారేజ్ అయిందనుకోండి, ఇద్దరే ఉంటారు. అబ్బాయిలు కూడా వంటొస్తే వాళ్ళ మిసెస్‌కి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. అమ్మాయికి బాగోతే అమ్మాయికి, ఇద్దరికి వంట ఖచ్చితంగా వచ్చుండాలి.
మరి ఇక రానున్న రోజుల్లో ఈ సొసైటీలో ఉన్న పరిస్థితులు మారి ఆ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎలా ఉంటే మంచిది అనుకుంటున్నారు?
ఎలా అంటే వాళ్ళు ఇప్పుడు ఏదన్నా సరే వాళ్ళు ఎలా ఉంటే వాళ్ళ పేరెంట్స్ మాట వినట్లేదు ఇప్పుడు. పేరెంట్స్ చదివించడం వరకే వాళ్ళ బాధ్యత. ఒక 10th inter దాటిన తర్వాత మేము ఏం చదువుకోవాలో వాళ్ళే చెప్పేస్తున్నారు. ఇప్పుడు జాబ్ వచ్చిందనుకోండి, పేరెంట్స్ అక్షింతలు వేయడం వరకే వాళ్ళ బాధ్యత. వాళ్ళు జాబ్ చేసుకున్నాక వాళ్ళే బట్టలు కొనుక్కుంటున్నారు, వాళ్ళే భోజనాలు, వాళ్ళే హోటల్స్ అన్నీ వాళ్ళే. పేరెంట్స్ ఏం పాత్ర ఉండట్లేదు. పేరెంట్స్ రెడీ అయ్యి అక్షింతలు వేయటం వరకే వాళ్ళ బాధ్యత అయిపోయింది. పిల్లలు కొంచెం పేరెంట్స్ చెప్పిన మాట కూడా వింటా ఉండాలి. పెద్దల మాట చెద్దన్న మూట అంటారు. పెద్దలు ఏదైనా చెప్పారంటే వాళ్ళు ఎంతో ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తారు. ఎంతో అనుభవంతో చెప్తారు. అందుకని వాళ్ళ మాట కూడా వినండి. ఈ మొబైల్ ఇదివరకు మీరు చూసే ఉంటారు. డబ్బులు పెట్టి రీచార్జ్ చేయించుకుని ఫోన్ మాట్లాడినప్పుడు ఎంత డబ్బులైనా సరే గంటలు గంటలు మాట్లాడుకునేవాళ్ళం. ఇప్పుడు ఒకసారి రీచార్జ్ చేసుకుంటే నెలంతా 24 గంటలు మాట్లాడినా సరే మనకు టైం ఉండట్లేదు, మాట్లాడట్లేదు. ఇదివరకు వాట్సాప్ మెసేజ్‌ల్లోని ఇప్పుడు చాలా గ్రూప్‌లు అయ్యాయి. ఫ్యామిలీ గ్రూప్స్. అందులో కూడా విషెస్ చెప్పుకోలేని పరిస్థితి అయిపోయింది.
మేడం, ఇప్పటి వరకు మీరు చాలా అవార్డులు గెలుచుకున్నారు, అలాగే పథకాలు కూడా చాలా తీసుకున్నారు. ఇంకా మీకు ఫుల్ఫిల్ గాని డ్రీమ్ ఏమైనా ఉందా?
నాకు ఏం డ్రీము లేదండి. ఇది సోషల్ సర్వీస్ ఒకటే నా డ్రీము. నాకు ఓపికున్నంత వరకు నేను అది చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే, రైట్ అండి. రానున్న రోజుల్లో కూడా మీరు ఇలాంటి పథకాలు గెలుచుకుంటూ చాలా మందికి ఇన్స్పిరేషన్గా ఉండాలని, అలాగే మహిళలకు కూడా చాలా ధైర్యం చెప్తూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేడం. Thank you.
Thanks అండి. Thank.